నాయకత్వం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఈరోజు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మంత్రివర్గం ఏదైతే ఒక నిర్ణయం తీసుకుందో, స్థానిక సంస్థల్లో, చట్టసభల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని చెప్పి ఆ రోజు సోనియా గాంధీ గారి యొక్క సూచన మేరకు, రాహుల్ గాంధీ గారి యొక్క నిర్ణయం మేరకు, ఖర్గే గారి యొక్క ఆదేశం మేరకు ఈ రాష్ట్రంలో ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని సాకారం చేసే దిశగా మొన్న మళ్ళీ క్యాబినెట్ పార్టీలో కులగణన చేసిన తరువాత క్యాబినెట్ లో, అసెంబ్లీలో ఆమోదింపజేసి ఢిల్లీకి పంపింది పార్లమెంటుకు. 4 నెలలు కావస్తుంది. కానీ బీసీ సాధికారత గురించి, సమసమాజ స్థాపన గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న మోడీ గారు ఇంతవరకు దానిపైన స్పందించలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు స్పందించనంత మాత్రాన మాట తప్పకుండా, మడమ తిప్పకుండా మళ్ళీ క్యాబినెట్ లో చర్చించి 42% రిజర్వేషన్ ను బీసీలకు కల్పించడమే ధ్యేయంగా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎట్టి పరిస్థితులలో మేము 42% రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని చెప్పి నిర్ణయాన్ని ఏదైతే తీసుకున్నారో దానికి మద్దతుగా ఈ రోజు సిరిసిల్ల పట్టణంలో ఇంత పెద్ద ర్యాలీ నిర్వహించిన మీ అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ నిర్ణయం ఏదైతే ఉందో ఈ నిర్ణయం ఒక సామాన్యమైన నిర్ణయం కాదు. దేశ భవిష్యత్తును, దేశ భవిష్యత్తు రాజకీయాలను ఇలా ఒక తిప్పుడు తిప్పుతాయి వాళ్ళన్నీ కూడా. ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం, ఇది ఒక విప్లవాత్మకమైన నిర్ణయం, ఇది ఒక దేశానికి దిక్సూచిగా ఉండే నిర్ణయం. ఈ నిర్ణయాన్ని తీసుకొని ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీలు అయితే మనుగడ సాగించాలనుకుంటున్నాయో ఆ మనుగడ సాధించే పార్టీ, సాధించుకోవాలన్న పార్టీలన్నిటికీ కూడా ఇది ఒక ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ ఆ ఘనత కేవలం మన ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, మన తెలంగాణ ప్రభుత్వానికి దక్కిందని తెలియజేస్తున్నా. మొన్న బీసీ కులగణన చేపట్టగానే మోడీ గారి పీఠాలు కదిలినాయి. వారు కూడా మేము కూడా కులగణన చేపడతామని చెప్పి చెప్పక తప్పలేదు. అదే మాదిరిగా కేవలం మాటలకే పరిమితం కాకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ, ఎనుముల రేవంత్ రెడ్డి గారు కానీ.
జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు పెద్దలు రావుల సత్యనారాయణ గౌడ్ గారు, సిరిసిల్ల పట్టణ అధ్యక్షులు ఆకుల ప్రకాష్ గారు, చొప్పదండి ప్రకాష్ గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గం నుంచి వచ్చేసినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లు, బ్లాక్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్లు, పిసిసి మెంబర్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, SC cell, ST cell, BC cell, minority cell, Kisan cell తదితర శాఖలకు సంబంధించినటువంటి కార్యవర్గము, ఆయా గ్రామాల్లో వచ్చేటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, సిరిసిల్ల పట్టణంలోని వార్డు బాధ్యులు, అదేవిధంగా ఇంకా పెద్దలు అదేవిధంగా వివిధ కుల సంఘాలకు సంబంధించినటువంటి కులాల బీసీ వివిధ కుల సంఘాల బాధ్యులు, మహిళా తల్లులందరికీ కూడా, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నా. పేరు పేరున ముందు వరుసలో ఉన్నటువంటి మిత్ర బృందం, స్టేజ్ పై ఉన్నటువంటి మిత్ర బృందానికి పేరు పేరున నేను అభినందనలు అందజేస్తూ, సువర్ణ అక్షరాలతో లిఖింపబడేటువంటి చారిత్రాత్మకమైనటువంటి బీసీలకు సంబంధించి బీసీల అభివృద్ధి కోసం మాటల్లో చెప్పడం కాదు, చేతల్లో చేపించి చూపిస్తామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాటిస్తే తప్పదు అనే దానికి నిదర్శనం బీసీ కులగణన జరపడమే కాదు, బీసీలకు 42% రాజకీయ విద్య ఉద్యోగాల్లో అవకాశాలు కల్పించాలని ఈరోజు పిసిసి అధ్యక్షులు ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి సహకారమే కానీ, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి చొరవ, స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ రేవంత్ రెడ్డి గారి ఆలోచన బీసీలలో చైతన్యం తీసుకురావాలంటే ఈ 42% రాజకీయ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పిన తపనతోటి ఉప ముఖ్యమంత్రి మంత్రులందరితో కేబినెట్ లో 2018వ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ తీసుకొచ్చినందుకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పక్షాన ధన్యవాద ర్యాలీ తీస్తూ ఈరోజు బాగా గుర్తు, బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా పొన్నం ప్రభాకర్ గారు ఈ 42% రాజకీయ విద్య ఉద్యోగాలకు సంబంధించిన బిల్లు చట్టం రూపంలో బిల్లు రావాలని వారు ప్రవేశపెట్టిన సందర్భంలో అదే అసెంబ్లీలో ఒక బీసీ బిడ్డగా బలపరిచే అవకాశం ఈ జిల్లా వాడిగా నాకు అవకాశం రావడం ఇది పూర్వజన్మ సుకృతంగా అని చెప్పినా బీసీలకు న్యాయం జరుగుతున్న వేళ మన బీసీలమందరం కూడా ఈ రోజు పేదల కోసం ఆలోచన చేసే కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడే సమయం ఆసన్నమైన వేళ రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రలో కులగణన జరిగి తీరాల్సిందే అన్నమాట. ఎవరి ఇస్తా ఎంతో తేలాల్సిందే, వారికంత సమన్వయం జరగాల్సిందే చెప్పిన మాట ఈ రోజు మల్లికార్జున ఖర్గే గాని ఇతరుల యొక్క ఆలోచన తీసుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్న సందర్భంలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరూ కూడా ప్రతి బీసీ బిడ్డ కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడి రాబో రోజుల్లో ఈ ప్రభుత్వానికి అండగా నిలబడేటువంటి పరిస్థితిని మనందరం తీసుకొని వచ్చి ఈ రిజర్వేషన్ ఫలితాన్ని రాజకీయంగా sarpanch, MPTC, ZPTC, MPP, corporation, municipal సంబంధించిన దానిలో 42% బీసీ బిడ్డలు గెలిచే విధంగా వచ్చినటువంటి ఈ చట్టాన్ని మనమంతా కూడా కాపాడుకోవాలని చెప్పిన మాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టిన పట్టు విడవకుండా 42% రిజర్వేషన్ అమలు చేసి ఈ దేశానికి రోల్ మోడల్ కావాలనుకున్న సందర్భాన్ని మీ అందరూ కూడా గుర్తు చేస్తూ, దేశంలో ఎక్కడా బీసీ కులగణన జరగలే, కులగణన ఎక్కడ జరగలేదు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ బీసీ కులగణన చేయమని సుప్రీంకోర్టులో రాజ్నాథ్ సింగ్ గారు మంత్రి హోదాలో ఒకటి దాఖలు చేసిండు, మీ కులగణన వ్యతిరేకమని. కానీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడోలో దేశవ్యాప్తంగా కులగణన జరగాలన్నప్పుడు